హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థపై అయితే కనుక అనేక చర్చలు జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థను ఉంచుతారా తీసివేస్తారా అని అనేక సార్లు అయితే కనుక చర్చలు జరుగుతూ వస్తున్నాయి. సో ఇటువంటి సమయంలోనే ఏపీ ప్రభుత్వం అయితే కనుక అనేక సార్లు వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి నిర్ణయం త్వరలో తీసుకుంటామని అయితే చెప్తూ వస్తున్నారు. ఇటువంటప్పుడు టీడీపీ మరో ముఖ్య నేత అయితే కనుక వాలంటీర్ వ్యవస్థ మరోసారి సంచలన కామెంట్స్ అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక వైసీపీ ప్రభుత్వం హయాంలో ఏర్పాటు చేసిన ఈ వాలంటీర్ వ్యవస్థ అయితే కనుక ప్రజలకు సంబంధించిన అనేక కార్యక్రమాల్లో అయితే కనుక పాల్గొంటూ వచ్చింది. అంటే ముఖ్యంగా పెన్షన్ పంపిణీతో సంబంధించి రేషన్ కార్డులు అవనివ్వండి, ఆరోగ్యశ్రీ కార్డులు అవనివ్వండి, ఇలా చాలా అనేక రకాల కార్యక్రమాల్లో సచివాలయ వ్యవస్థ అలాగే వాలంటీర్ వ్యవస్థ కలిపి అయితే పనిచేస్తూ వచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను తొలగిస్తారనే కొన్ని ప్రచారాలు వినిపించినప్పటికీ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే వాలంటీర్ వ్యవస్థను అయితే రద్దు చేయము, త్వరలోనే వారికి జీతాలు కూడా ఇప్పుడు ఇస్తున్న 5,000 కాస్త 10,000 చేస్తామని ఎలక్షన్ ముందు అయితే కనుక హామీల్లో భాగంగా చెప్పడం జరిగింది. అయితే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా పెన్షన్ పంపిణీకి సంబంధించి అయితే కనుక వాలంటీర్లు తప్పించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ వాలంటీర్ల ద్వారా మాత్రమే పెన్షన్ పంపిణీ అవుతుంది, లేకపోతే పెన్షన్ పంపిణీ చేయలేము అని ఎలక్షన్స్ ముందు ఏదైతే వైసీపీ ప్రభుత్వం చెప్పడం జరిగిందో దాని ద్వారా కొంతమంది వృద్ధులు కూడా మరణించడం జరిగింది. సో దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న, పట్టుదలగా తీసుకున్న టీడీపీ ప్రభుత్వం అయితే వాలంటీర్ వ్యవస్థ లేకుండానే మేము పెన్షన్ పంపిణీ చేయగలము అని చెప్పి గత 2 నుంచి 3 నెలల పాటు ఈ పెన్షన్ అయితే పంపిణీ వాలంటీర్ వ్యవస్థ లేకుండానే పంపిణీ చేస్తూ వస్తున్నారు. సో ఇప్పుడు రీసెంట్గా విజయవాడ వరదలు వచ్చిన ఈ క్రమంలో అయితే కనుక విజయవాడకు సంబంధించి ఆ ప్రాంతాల్లో ఉన్న వాలంటీర్లందరినీ కూడా తిరిగి విధుల్లోకి తీసుకోవడం జరిగింది. అలాగే మిగిలిన వారు కూడా తమల్ని విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో టీడీపీ మరో ముఖ్య నేత అయితే కనుక సంచలన వ్యాఖ్యలు చేశారు ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి. వివరాలు చూస్తే తాజాగా ఈ వాలంటీర్ వ్యవస్థపై టీడీపీ నేత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీలో వాలంటీర్ వ్యవస్థని రద్దు చేయాలని పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర అధ్యక్షుడు టీడీపీ నేత రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ చేశారు. అయితే వాలంటీర్లకు ఇచ్చే ఈ గౌరవాన్ని, అంటే గతంలో ఇచ్చే 5,000 రూపాయలు త్వరలో టీడీపీ ప్రభుత్వం 10,000 చేస్తామన్నారు. ఈ 10,000 రూపాయల గౌరవ వేతనం కూడా పంచాయతీ కార్యదర్శులు, కౌన్సిలర్లు, అలాగే ఎంపీటీసీలకు అయితే ఇవ్వాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఇక అలాగే సచివాలయ వ్యవస్థను కూడా పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. అలా అటు వరదలతో ప్రభావితమైన 400 పంచాయతీలకి 1,00,000 రూపాయల చొప్పున సాయం ప్రకటించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఆయన కృతజ్ఞతలు అయితే తెలిపారు. సో ఓవరాల్గా చూస్తే వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేయాలని, ఆ ఇచ్చే గౌరవ వేతనం అయితే కనుక పంచాయతీ కార్యదర్శులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలకు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. సచివాలయ వ్యవస్థను కూడా పూర్తిగా రద్దు చేసి, రద్దు అంటే పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేయాలని, అంటే గ్రామ వార్డు సచివాలయ శాఖను కూడా పంచాయతీ రాజ్ శాఖలో విలీనం చేయాలని అయితే ఆయన ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అయితే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని ప్రభుత్వం పదే పదే చెబుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో వాలంటీర్ సేవలు ఎలా ఉపయోగించుకోవాలో కసరత్తు చేసి నిర్ణయం తీసుకుంటామని స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు అయితే చెప్పడం జరిగింది. సో ఈ నెల 18న మరోసారి కేబినెట్ సమావేశం అయితే జరగబోతోంది. ఈ కేబినెట్ సమావేశంలో ఖచ్చితంగా వాలంటీర్లకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటారని అయితే కనుక చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.